ఇప్పుడే మనం చూసుకుంటే ఏపీలో సి ఎస్ nirab Kumar Prasad గారు కీలక మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో ఏంటి ఏంటి అనేది అయితే మనం చూద్దాం. ముఖ్యంగా ఆర్థిక శాఖ ముఖ్య అధికారులతో ap cs సమీక్ష, ap cs అయితే సమీక్ష అయితే చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ సిఎస్గా బాధ్యతలు స్వీకరించిన నీరబ్ కుమార్ ప్రసాద్ ఇక వెంటనే తన పనిపై ఫోకస్ అయితే పెట్టారు. ఈరోజు సచివాలయంలో ఆర్థిక శాఖపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి హాజరైన ఆర్థిక శాఖ ఉన్నతాధికారి సత్యనారాయణ సహా ఇతర అధికారులు హాజరయ్యారు. ఏపీ ఆర్థిక స్థితి గతులపై కీలకంగా చర్చ సాగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వెంటనే నివేదిక సిద్ధం చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు సి ఎస్ నీరబ్ కుమార్. మరి చూడాలి, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి టాస్క్ అయితే ఇచ్చారన్నమాట. ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది ఏంటని మొత్తం తయారు చేయండి అని. సో చూడాలి, మొత్తంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉద్యోగులకు సంబంధించి అదేవిధంగా పరిపాలనకు సంబంధించి అన్ని విషయాల్లో కూడా గాడిలో పెట్టేందుకు వీరైతే ట్రై చేస్తూ ఉన్నారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.